చంటి స్నానం చేసి వచ్చి ఒక షర్ట్ని వేసుకుంటాడు. ఇక షర్ట్ వేసుకుంటూ ఉండగా పై బటన్ అయితే ఊడిపోతుంది. ఇక ఊడిపోవడంతో అక్కడ ఉన్న సింధూర అయితే అది చూసి అలా షాక్ అవుతుంది. ఇక చంటి అయితే ఆ షర్ట్ని చాలా ఇష్టంతో వేసుకొని ఇప్పేస్తూ ఉంటాడు. అది చూసి సింధూర అయితే అయ్యో ఎందుకండి విప్పేయడం, ఆ ఒక్క బటన్ కోసం షర్ట్ మొత్తాన్ని పక్కన పెట్టేస్తారా, ఉండండి అని చెప్పి ఆ బటన్ అయితే సింధూర దగ్గర ఉండి వేస్తూ ఉంటుంది. తనైతే సూది దారం తీసుకువచ్చి ఆ చంటి వేసుకున్న షర్ట్కి అయితే అలా బటన్ అయితే వేస్తూ ఉంటుంది. అలా వేస్తూ ఉండగా అది చూసి చంటి అయితే ఒక్కసారిగా అలా సింధూరాన్ని చూస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే అలా బటన్ వేస్తూ వేస్తూ చంటి వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అలా సింధూరాన్ని దగ్గర నుండి చూడటం చంటి అయితే చాలా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక సింధూరాన్ని దగ్గర నుండి చూసి తనైతే సింధూరాన్ని వైపు చూస్తూ మైమర్చిపోతూ ఉంటాడు. అలా సింధూర అయితే చంటి బటన్ అయితే అలా కుడుతూ ఉంటుంది. కుడుతూ ఉండగా తనైతే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే బటన్ వేయడం పూర్తయ్యాక తనైతే ఆ దారాన్ని కరగడానికి దగ్గరకు వెళ్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న చంటికి అయితే సింధూర తగలటంతో సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంటి వైపు చూస్తూ తను సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక చంటి కూడా సింధూర నుదుటిన ముద్దు పెట్టడంతో అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. ఇక చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా ఆ బటన్ కుట్టడంతో దగ్గర అవుతూ ఉంటారు. అది చూసి చంటి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక సింధూర కూడా సిగ్గుపడుతూ ఆ బటన్ని కుట్టి ఆ దారాన్ని అయితే కొరుకుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే అలా సింధూర కోసం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. Please subscribe.